లేట్ మ్యారేజెస్ అని తరచూ వింటుంటాం మేడం. కేవలం లేట్ మ్యారేజ్, పెళ్ళిళ్ళు అనగానే సక్సెస్ మంత్ర, ఇటు అబ్బాయి కావచ్చు ఇటు అమ్మాయి కావచ్చు.
హ్మ్.
నేను సక్సెస్ అయిన తర్వాత టెన్త్ తర్వాత పదిహేను పదహారు ఏళ్ళకు టెన్త్, పద్దెనిమిది ఏళ్ళ తర్వాత ఇంటరు, ఇరవై ఒకటి ఇరవై రెండు వరకు డిగ్రీ, ఇరవై ఇరవై నాలుగు వరకు పీజీ, ఇరవై నాలుగు తర్వాత జాబ్, ముప్పై సంవత్సరాలు.
హ్మ్. హ్మ్.
అప్పటికే మనం బతికేదే డెబ్బై అరవై సంవత్సరాలు డిగ్రీస్ అవుతుంది ఈ పొల్యూషన్ ఇదంతా వాతావరణం ఈ ప్రపంచంలో.
<chuckles>
ఆ ముప్పై ఏళ్ళని కాస్త ముప్పై నుంచి నలభై సంవత్సరాలకు తీసుకొని పోతున్నారు మేడం.
హ్మ్.
లేట్ మ్యారేజెస్ కావడానికి గల కారణాలు ఏంటి? అసలు ఆశ దేనికి అసలు, ఇటు అమ్మాయికైనా అబ్బాయికైనా? మీ మాటలు చెప్పండి లేట్ మ్యారేజెస్ పైన.
ఇక్కడ ప్రెజెంట్ సిట్యుయేషన్‌ని బట్టయితే ఆశ, నిరాశ అనేదేమి కాదు. ప్రెజెంట్ చెప్పుకోవాలంటే మాత్రం. వీళ్ళకి జరుగుతున్న పరిస్థితులు గావచ్చు. ఇప్పుడు మీరిందాకన్నారు ఇండిపెండెంట్‌గా. ఇండిపెండెంట్‌గా ఎవరి మీద ఎవరి అహా!
ఆధారపడకుండా
ఆధారపడటం కాదు. ఎవరి ఆహ్, కింద, ఎవరి కింద, ఎవరి అండర్‌లోను నేను బతకూడదు.
కింద. ఓకే.
అది ఆ భావన ఎందుకొస్తుందంటే, నేను జాబ్ చేసి సంపాదిస్తున్నాను కదా! నేనెందుకు ఆధారపడాలి?
ఓకే.
అంటే ప్రతీదీ అవతల వాళ్ళు జెప్పాలి. ఇప్పుడు హస్బెండ్ ఉన్నాడు. పెళ్ళే గదా మీరడిగింది.
అవును.
హస్బెండ్ లేదా వైఫ్. ప్రతీది హస్బెండ్‌ని అడిగి జేయాలా? లేకపోతే ప్రతీది భార్యకి జెప్పి చేయాలా? ఎందుకొచ్చిన బ్రతుకురా అది?
ఓకే.
మనకు మనం స్వ స్వతంత్రంగా జేసుకోనప్పుడు అనేది వస్తుంది. ఇక్కడ ఏంటంటే ఆహ్, వైవాహిక జీవితంలో ఇద్దరు ఎందుకు పెళ్లి చేసుకోవాలి? ఒకడే పెళ్లి చేసుకొని కూర్చోవచ్చుగా.
ఓకే.
వాడికి వాడు దండేసుకొని నాకు పెళ్ళయిందని కూర్చోవచ్చు కదా! ఎందుకు ఇద్దరితో చేసుకుంటున్నారు? అదే అమ్మాయితో, అబ్బాయితో ఎందుకు చేసుకుంటున్నారంటే, అమ్మాయితో, అబ్బాయితో చేసుకో చే- ఎందుకు చేసుకుంటున్నారంటే సృష్టి ముందుకెళ్ళడం కోసం.
అబ్బాయి అంతే,
తర్వాత ఆపోజిట్ అట్రాక్షన్ అనేది లేకపోతే జీవితం ఆహ్, కలర్‌ఫుల్‌గా గాని, హ్యాపీగా గాని ఉండదు.
వ్యర్థం,
కాబట్టి ఆపోజిట్ సెక్స్ అమ్మాయి, అబ్బాయి అనేది సృష్టి భగవంతుడు సృష్టించాడు.
అవును.
ఆ ఆకర్షణ వల్లే సృష్టి ఇప్పుడు ఇక్కడ వరకు వచ్చింది.
ఇక్కడ అవును.
సో, ఆహ్, అలాంటప్పుడు ఇద్దరు కలిసి పెళ్లి చేసుకున్నప్పుడు ఇక్కడ పేర్లు పెట్టుకున్నాం మనం అమ్మ భార్య, భర్త అని.
భార్యాభర్త. ఎస్.
అంటే వరుస మారిపోయింది కాబట్టి. అప్పటి వరకు అమ్మాయి, అబ్బాయి.
అవును.
పెళ్లితోటి భార్యాభర్త అని మనం వరుస కలిపాం.
అవును.
కలిపినప్పుడు ఒకళ్ళ ఇష్టాలకి ఒకళ్ళు అనుగుణంగా పోతూ ఉండాలి. వీళ్ళేమనుకుంటారంటే నా ఇష్టాయిష్టాలు చచ్చిపోతాయి. నా ఇండిపెండెన్సీ పోతుంది. నేను ప్రతీది అడిగి చేయాలి. లేదా చెప్పి చేయాలి.
ఓకే.
అనే ఎందుకు చెప్పి చేయాలనే భావనతోటి వీళ్ళు దాదాపుగా దూరంగా ఉంటున్నారు. ఇది ఒక్కటే కాదు. చాలా ఈ మధ్య జరుగుతున్న సంఘటనలన్నీ కూడా ఆహ్, ఈ భావానికి ఇంకా కొంచెం సపోర్ట్ చేస్తున్నాయి.
ఓకే.
అలాంటప్పుడు మారాల్సింది మనిషి ఆలోచన. అవునా?
అవును.
ఏ కాలంలోనైనా సరే ఎదట మనిషితో మనము ఒక ఏమంటారు, అర్థం చేసుకునే మనస్తత్వం ఉండాలి. ఒక ర్యాపో అంటాం కదా, ఒక ర్యాపో ఉండాలి, ఒక బాండ్ ఉండాలి, ఒక ప్రేమ ఉండాలి, ఒక జాలి ఉండాలి, ఒక దయ ఉండాలి, ఒక క్షమ అనేది ఉండాలి.
అవును. అవును.
ఇవన్నీ ఉండాలి కదా.
ఎస్,
లేనప్పుడు ఎవరితోనో నేను ఎలా కలిసి ఉండగలను?
అంతే కదా
కదా. కలిసి ఉండాలి అంటే ఇవన్నీ ఉండాలి. ఈవెన్ ఇంట్లో మన కుటుంబ సభ్యుల మధ్యన కూడా రోజు అమ్మను కొడతామా, రోజు అక్క చెల్లెళ్ళని కొడతామా? కొట్టం కదా.
నో.
కొట్టం. ఎందుకు కొట్టము? మన మనందరం ఒక కుటుంబం, కలిసి ఉంటున్నాము.
అంతే.
రేపు మాపో ఉద్యోగాలు వచ్చా, పెళ్ళిళ్ళు చేసా, విడిపోయి ఎక్కడెక్కడికో వెళ్ళిపోతాం. అప్పుడు అప్పటి వరకు మనందరం హ్యాపీగా ఉండాలి. తర్వాత ఎప్పుడో కానీ కలుసుకోము అనే భావంతోనే కదా ఇక్కడ అందరం కలిసి ఉంటున్నాము.
అది
అది ఎక్కడి నుంచి వచ్చింది? పెళ్లితో వచ్చింది. అది చూసి మనం ఎందుకు ఇప్పుడు పెళ్లి చేసుకుని అలా ఎందుకు ఉండాలని అనుకోవట్లేదు. ఇది ఇక్కడ ఆలోచన లోపం. పెళ్లి చేసుకుంటే చాలు ఇవే జరుగుతాయా? మన అమ్మా నాన్నలాగా మనం ఎందుకు ఉండకూడదు, ఎందుకు ఉండలేకపోతున్నాము అని ఆలోచన చేసినట్టయితే అలాంటివి ఆలోచనలు రావు.
ఎస్.
ఇంకొకటి ఏంటంటే పెళ్ళి అవ్వగానే భార్యను బాధ పెట్టాలి, లేదా భార్యలు వచ్చేసి ఇవాళ రేపు హక్కుల కోసం పోరాడుతున్నారు.
హక్కుల అవును.
ఇవన్నీ దేనికి అసలు? ఇవన్నీ లేకుండానే మన అమ్మలు అమ్మమ్మలు అందరూ కాపురాలు చేస్తే బ్రతకలేదా? ఇన్ని కదా, ఇన్ని తరాలని ముందుకు కని ముందుకు తీసుకెళ్ళలేదా సృష్టిని?
ఆదర్శవంతంగా. అవును. అవును.
మరి మనం కూడా అందుకే ఉన్నాం కదా, సృష్టిని ముందుకు తీసుకెళ్ళలేకపోతున్నాం ఎందుకు? సృష్టి అంటే పిల్లలని కాదు, ఒక లైఫ్ సైకిల్ని ముందుకు ఎందుకు తీసుకెళ్ళలేకపోతున్నాం కదా?
అంతే.
అది ఏ పరంగా కానీ, కుటుంబం పరంగా కానీ, ఒక బంధం పరంగా కానీ, ఒక మంచి పరంగా కానీ, ఏ రకంగా తీసుకున్నా సరే దీన్ని ముందుకు ఎందుకు తీసుకెళ్ళలేకపోతున్నాం? ఇక్కడే ఎందుకు ఆగిపోతున్నాం? పెళ్లి చేసుకోవద్దు అని అని ఎందుకు ఆగిపోతున్నాం?
అవును.
పెళ్లి చేసుకోవాలంటే మన ఆలోచన మారాలి, మన పరిస్థితుల్ని మనమే మార్చుకోవాలి.
అవును.
భార్యని భర్త కానీ, భర్త భార్యని కానీ మనం ఒకళ్ళ ఆలోచనలు ఒకళ్ళని కలుపుకోవాలి, ఒకళ్ళ అభిప్రాయాలను ఒకళ్ళు కలుపుకోవాలి, కలుపుకుని ముందుకు వెళ్తూ ఉండాలి.
కలుపుకోవాలి.
అక్కడ ఆటోమేటిక్గా అడ్జస్ట్మెంట్ అడ్జస్ట్మెంట్ అనేది వస్తుంది. మరి అక్కడ ఒక సర్దుబాటుతనము, ఒక రాజీతనము, ఒక క్షమ, దాంతోపాటు ఇద్దరికి ఒక ఆకర్షణ నుంచి మొదలైన పెళ్ళి ఒక ప్రేమగా మారుతుంది.
అవును. బా అంతే.
లేకపోతే ముక్కు మొహం తెలియని వాళ్ళు ఎలా ప్రేమగా ఉంటారు? సచ్చినా ఉండరు.
నో. అనార్థాలు ఏమి చూసుకో చూసుకోవచ్చు మేడం ఈ లేట్ మ్యారేజ్ వల్ల అనార్థాలు?
అదే అదే కారణాలు చెప్పుకోవాలంటే వీళ్ళకి ఏంటంటే ఒక జాబ్ సెక్యూరిటీస్ అని, లేకపోతే లైఫ్ అంబిషన్స్, లేకపోతే కెరీర్ పరంగా కానీ ఇలాంటివి ఏవేవో ఉంటూ ఉంటాయి. అవి ఎప్పటికీ నలభై ఏళ్ళు వచ్చినా సరే అవి నెరవేరనప్పుడు అది అక్కడ అర్థం కావాలి.
ఓకే.
థర్టీ క్రాస్ అవుతున్నాయంటేనే మన గోల్ ఇంకా రీచ్ అవ్వలేదు అని అంటే అర్థం కావాలి, ఇది ఇప్పట్లో అవ్వదు అంటే.
ఓకే.
మనకి లైఫ్ గోల్ అనేది ఒకటేనా? ఇప్పుడు మనకి లైఫ్లో పార్ట్స్ ఉంటాయి, ఒకటే పార్ట్ ఉండదు జీవితంలో, భాగాలు ఉంటాయి.
అవును. ఎస్.
తల్లిదండ్రులు, చుట్టాలు, చదువు, ఫ్రెండ్స్, ఉద్యోగం, మనం, ఇన్ని పార్ట్స్ ఉన్నప్పుడు మళ్ళీ అందులో ఇంకా డివైడ్ చేసినట్టయితే సబ్ బ్రాంచెస్, మన ఎంజాయ్మెంట్స్, సినిమా అని, షికార్ అని, ఇంకా రకరకాలు.
అవును. అవును. అవును.
ఇవన్నీ భాగాలైనప్పుడు ఒక దగ్గరే మీరు కెరీర్ కోసము, గోల్ కోసమా ఎందుకు ఉండిపోతారు? అది అది ఒక పర్టికులర్ ఒక ఏజ్ దగ్గర కానీ ఒక పీరియడ్ దగ్గర కానీ గోల్ అనేది దొరకాలి.
అంతే.
జీవితకాలం ప్రయత్నిస్తూనే ఉండరు గోల్ కోసం.
ఎస్.
గోల్స్ అనేవి చాలా ఉంటే అది వేరే విషయం, కంటిన్యూషన్. ఒకటే గోలు పర్టికులర్ టైంకి నెరవేరలేదు అంటే ప్రస్తుతం ఏం చేయాలి అనేది అది చేసేసుకుని మళ్ళీ ఆ గోల్ వైపు వెళ్ళొచ్చు.
అంతే, అవును.
అది లైఫ్ టైం అచీవ్మెంట్ ఏదైనా ఉంటే అది కంటిన్యూషన్ అనేది ఉంటుంది. ఇక్కడ ఈ లైఫ్ని మనం కండమ్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఇక్కడ దీన్ని మనం స్టార్ట్ చేసుకుని లైఫ్ని ఆ కెరీర్ సైడ్ మళ్ళీ వెళ్ళొచ్చు. అది ఎలా అంటే లైఫ్ పార్ట్నర్తో సహకారం కావాలి.
ఓకే.
తనకి చెప్పి మీరు చేసుకోవచ్చు, నాకు ఇట్లా గోల్ ఉంది, నాకు సహకరిస్తావా, సహకరించకపోతే పెళ్లి చేసుకోలేం కదా, ఇలాంటి మంచి మాటలు మాట్లాడుకోవాలి. అలా అమ్మాయి అయినా సరే. ఒక ప్రమోషన్ ఉంది, అది దగ్గరలోనే ఉంది, ఒక రెండు సంవత్సరాల్లో అంటే ఆగచ్చు. ప్రమోషన్ వచ్చిన తర్వాత మనకి ఏమైనా ఫెసిలిటీస్ ఉండొచ్చు, ఒక లోన్స్ దొరకచ్చు, లేకపోతే ఇంకా ఏమైనా ఆఫీస్ తరఫు నుంచి ఏమైనా రావచ్చు ఫెసిలిటీస్.
అవును.
వాటి కోసం అయితే మీరు ఒక సంవత్సరం రెండు సంవత్సరాల్లో అయిపోతుందంటే ఆగచ్చు. అది ఒక టెన్ ఇయర్స్ ఉందనంటే ఆగటంలో వివేకం ఇది లేదు, అక్కడ వివేకంతో ఆలోచించాల్సిన అవసరం ఉంది, అమ్మాయి అయినా అబ్బాయి అయినా. కొంతమంది పెళ్లి చేసుకుంటే ఇవన్నీ సాగవు, ఆ మాట కరెక్టే, కానీ అది ఒక ఒక టైం లిమిట్ పెట్టుకోండి. ఒక థర్టీ ఫైవ్ ఇయర్స్కి మీరు పెళ్లి చేసుకున్నా అది కూడా లేటే అవుతుంది. దానివల్ల ఇంకా నష్టాలు ఏంటనంటే, ఇది మాట్లాడాలంటే చాలా లాంగ్ టాపిక్, మన టైం సరిపోదు.
చెప్పండి,
ఇక్కడ మనకి ఏజ్ దాటే వరకు కూడా పిల్లలు పుట్టడం అనేది జరగటం లేదు. ఇప్పుడు ఈ రోజుల్లో పిల్లల్ని ఎవరికి అంటున్నారు అంటే అది పర్సనల్, వద్దు అనుకుంటే వద్దు, కానీ కావాలి మనకు కూడా మన అమ్మ నాన్నలాగా మనం కూడా బ్రతకాలి అని అనుకుంటే, పిల్లలు కావాలి అనుకుంటే అది కూడా సర్టెన్ ఏజ్లోనే జరుగుతుంది. ఏదైనా ఏ వయసుకి ఆ ముచ్చటాన్ని ఊరికనే అనలేదు కదా, అది కూడా ఒక వయసు ఉంటుంది, ఆ పీరియడ్లోనే మీరు చేసుకోవాలి. చేసుకోవాలి అని అంటే సకాలంలో పెళ్లి చేసుకోవాలి.
ఓకే.
సకాలంలో పెళ్లి చేసుకోలేదు అని అంటే పుట్టడం అసాధ్యం.
ఓకే.
అది చాలా హైలీ రిస్క్తో కూడిన పని అయిపోయింది ఈ రోజుల్లో పిల్లలు పుట్టడం. ఒకప్పుడు ఇట్లా పెళ్లి చేయగానే మొదటి నెలలోనే ప్రెగ్నెన్సీలు వచ్చేసేవి, ఇప్పుడు వస్తున్నాయా? మొదటి నెల కాదు, ఎన్ని సంవత్సరాలైనా అది తెలీదు ఎప్పుడు జరుగుతుంది అనేది.
ఓకే.
మరి అది ఆ మార్పుల్ని గమనిస్తూ మన జీవితాన్ని నడుపుకోవాలి అనే తెలివితేటలు యూత్లో ఉండాలి. ఇంకొకటి, ఈ జరుగుతున్న హత్యలు, ఆత్మహత్యలు, కుటుంబాన్ని రోడ్డుకి ఈడ్చడము, ఇవన్నీ కూడా భయాలు తయారవుతున్నాయి అబ్బాయిలకి.
పెళ్ళిళ్ళు
ఇప్పుడు అమ్మాయిలకి కూడా, అమ్మాయిల్ని చంపేస్తున్నారు కదా.
ఎస్.
అమ్మాయిలే అబ్బాయిలని ఎక్కడా లేదు, అబ్బాయిలు అమ్మాయిల్ని చంపుతారు. గతంలో అబ్బాయిలే ఎక్కువ అమ్మాయిల్ని అటాక్ చేసేవారు, ఇప్పుడు అమ్మాయిలు కూడా సమానంగా అటాక్ చేస్తున్నారు.
అవును.
కాబట్టి ఫిఫ్టీ ఫిఫ్టీ ఉన్నప్పుడు ఆలోచనలు సరిగ్గా చేయాలి. చేసి ఒక మంచి వ్యక్తి దొరికినప్పుడు పెళ్లి చేసుకోవచ్చు. తర్వాత మన పద్ధతులు ఏమన్నా అవతల వాళ్ళకి సూటబుల్గా లేవంటే మార్చుకోవాల్సిన అవసరం ఉంది. నేను ఎందుకు మార్చుకోవాలి? అమ్మలే నేర్పిస్తున్నారు, నీకు ఇష్టం వచ్చినట్టు నువ్వు ఉండు, నీకే బట్టలు కట్టుకోవాలంటే గోచి పెట్టుకోవాలంటే గోచియే పెట్టుకో, బ్రా వేసుకోవాలంటే బ్రానే వేసుకో, ఏ వాడి కోసం నువ్వేం ఫుల్ బట్టలు వేసుకోక్కర్లేదు అని అమ్మలు కూడా నేర్పిస్తున్నారు.
స- సరే చెయ్యి పట్టుకుని నేర్పించలేదు కానీ వేసుకుంటుంటే ఊరుకుంటున్నారుగా, దాని అర్థం ఏంటి? నేర్పుతున్నారనే కదా.
అంతే.
అలాగే ఆ, అలాంటి భావాలు నేర్పించినప్పుడు కూడా అమ్మాయిలు త్వరగా కాంప్రమైజ్ అవ్వరు. అలాగే అబ్బాయిలు కూడా, మా అమ్మని సరిగ్గా చూస్తావా చూడవా, మా నాన్నని చూస్తావా లేదా, చూడకపోతే అక్కడ గొడవలు వస్తున్నాయి. సో మార్పు ఎక్కడ రావాలంటే ఆ, ఆలోచనలు రావాలి, పరిస్థితుల్ని అర్థం చేసుకోవటం కూడా చేయాలి.
అవును.
చేసినప్పుడు మళ్ళీ సజావుగా పెళ్ళిళ్ళు అనేవి జరుగుతాయి, చేసుకోవచ్చు.
Thank you madam, thank you so much.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.